రెయిన్బో ట్రూప్ పిలుస్తున్నారు. Red eagle.
Sir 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 Balu sir.
Oh Balu
Sir, మా పేరు పిలవలేదు సార్ ఇంకా.
అవునయ్యా, నీ పేరు లిస్టులో లేదు.
లేదా లేకపోయింది
నేను నీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక్కనే కాదు కదా, మాకు కమిటీ బోర్డు ఇన్నుంటాయి. అందులో ఒక ఆయన మాత్రం నీ పేరు తీయించేశాడు.
సార్. ఎవరు సార్ అయినా ఎక్కడుంటారు? నేను ఆయన కాలు పట్టుకుని అడుక్కుంటాను సార్.
ఎక్కడో కాదు, ఇక్కడే ఉంటాడు, పైన మ్యూజిక్ రూమ్లో. ఆయన కనుక ఒప్పుకుంటే నీ పని అయిపోయినట్టే. వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసుకో త్వరగా. ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు చదువుతాను. Red Eagles, Super Kings, Steel Dragons, Drum Beats and Peace Makers.
నీకు కెరియర్ కావాలా, ప్రేమ కావాలా? నువ్వు నీ ప్రేమను మర్చిపోతున్నావని సంగీత సరస్వతి మీద ఒట్టు వేయి.
బాలు.
సారీ శ్రావ్య, నేను నీకు మ్యూజిక్ గైడ్ మాత్రమే. I don't love you. నిన్ను ఎప్పుడు ఆ దృష్టితో చూడలేదు. బాయ్.
Good morning sir.
Morning. Hello, Ranjith Kumar here. ఎవరు? అబ్బులా? రాంగ్ నెంబర్ పెట్టా.
హలో, ఆ అబ్బులు నేనే, నీ నెంబర్ ఇచ్చింది నేనే.
ఒక్క నిమిషం లైన్లో ఉండు. నా నెంబర్ నువ్వు ఇచ్చావా?
ఏరా శవాన్ని అక్కడి నుంచి తీసేశారా? కారపడది జల్లండి, కుక్కలు అవి వాసన చూడకుండా ఉంటాయి. ఒరే 3 బకెట్ల సర్ఫ్ నీళ్ళు కూడా కొట్టండి, మన ఫింగర్ ప్రింట్స్ అవి దొరకకుండా ఉంటాయి. ఏంటి ఈ ఫోనా? మన ఎస్ఐ గారిదిరా. అదేరా పొట్టుగా ఉంటాడు, పెట్టుడు మిసాలు, అలా ఆవిడ ఎప్పుడు కొడతా ఉంటదని చెప్తాను. ఆడిదే. ఒరే మన వాళ్ళు ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇవ్వండి. ఓకే ఉంటాను. ఇదిగా రేష్మా ఫోన్ చేస్తది, నిద్రపోతున్నానని చెప్పు.
ఈ రేష్మ ఎవరు?
మన కప్లింగ్.
రేష్మ కప్లింగ్, నీ పనే బాగుందిరా.
కలికాలం సార్, ఖైదీకి బిస్లరీ, మీకు కుండ నీళ్లు సార్.
ఆ?